త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే అభ్యర్థులను కొన్ని పార్టీలు ప్రకటించిన విషయం తెలిసిందే. పశ్చిమ నియోజకవర్గ జనసేన తెదేపా ఉమ్మడి అభ్యర్థి గణబాబు తన ప్రచారానికి మరింత పదును పెట్టారు. 59వ వార్డు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాలనీలో మసీద్ ఏరియాలో తెలుగు జనగణ భారత విజయ కేతన సభ నిర్వహించారు. సిహెచ్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గణబాబు మాట్లాడుతూ రాబోయే రోజులలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా 300 మంది యువకులు, ముస్లిం సోదరులు పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో లక్ష్మణరావు, మిత్తిరెడ్డి శంకర్రావు, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమ నియోజకవర్గానికి దక్కింది. మీరందరూ ఆలోచన చేయాలి. ఈరోజు గణబాబు అంటే అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్, అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్. ఈరోజు ఈ మసీదు లైన్లో కొండ ప్రాంతంలో నివసిస్తున్న అనేక మందికి ఇల్లు ఇచ్చిన ఘన చరిత్ర గణబాబు గారిది. ఇక్కడ ఎన్నో మెట్లు కట్టింది మనం. ఇక్కడ అనేకమైన
గ్యాస్ ధర 400 నుంచి 500 ఉండేది అప్పుడు. గుర్తు చేస్తున్నాను ఆడవాళ్ళందరికీ. 1000 రూపాయల పైన అయిందా లేదా? బాదుడే బాదుడా కాదా? మరి పెట్రోల్ డీజిల్ కూడా పెరిగిపోయినాయి.
అది కూడా బాదుడే బాదుడు.
పక్క రాష్ట్రాల కంటే 10 నుంచి 20 రూపాయలు ఎక్కువ. స్టేట్ ట్యాక్స్, జగన్ ట్యాక్స్, పప్పు, నూనె, కందిపప్పులు, కూరగాయలు ఏది వదిలిపెట్టలేదు. నిత్యావసర వస్తువులు అన్ని ధరలు పెరిగిపోయాయి. మన కొండవారి ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ రోజు ఇసుక ఉచితంగా ఇచ్చేవాళ్ళు. అక్కడ కూడా బాదుడే బాదుడు. పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఈరోజు ఖరీదు అయిపోయింది.